కొంతమందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏమండి, ఇలా మేము ఒక పనిలో ఉన్నప్పుడు తెర మీద కనపడకుండా తెర వెనకే ఉంటున్నాము, కానీ king మేకర్స్గా ఉంటున్నాము. అది ఏ రంగంలో అయినా అవనివ్వండి, అది ఉద్యోగ రంగం అవ్వచ్చు, వ్యాపార రంగం అవ్వచ్చు, రాజకీయ రంగం అవ్వచ్చు, ఒక సెలబ్రిటీ స్టేటస్ రంగం అవ్వచ్చు. ఇప్పుడు సెలబ్రిటీ స్టేటస్ అంటే ఎలా తీసుకోవాలంటే, ఉదాహరణకి తెర ముందు కనిపించే నటులు ఉంటారు, కానీ ఆ నటులకి చెప్పేది ఎవరు? ఒక డైరెక్టర్ అవ్వచ్చు, లేదా యాక్టింగ్ స్కూల్లో నేర్చుకున్నప్పుడు యాక్టింగ్ మాస్టర్ అవ్వచ్చు. వాళ్ళు తెర వెనకాలే ఉంటారు కానీ తెర ముందు కనపడరు చూడండి. అలా తెర వెనక ఉండి king మేకర్స్గా ఉండే వాళ్ళకి జాతక చక్ర ప్రకారము గ్రహస్థితులు ఎలా ఉంటాయి అన్న అంశాలు ఒక్కొక్కటి చూసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. ఏంటంటే, కొంతమందికి కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏమండి, ఇలా మేము ఒక పనిలో ఉన్నప్పుడు తెర మీద కనపడకుండా తెర వెనకే ఉంటున్నాము, కానీ king మేకర్స్గా ఉంటున్నాము. అది ఏ రంగంలో అయినా అవనివ్వండి, అది ఉద్యోగ రంగం అవ్వచ్చు, వ్యాపార రంగం అవ్వచ్చు, రాజకీయ రంగం అవ్వచ్చు, ఒక సెలబ్రిటీ స్టేటస్ రంగం అవ్వచ్చు. ఇప్పుడు సెలబ్రిటీ స్టేటస్ అంటే ఎలా తీసుకోవాలంటే, ఉదాహరణకి తెర ముందు కనిపించే నటులు ఉంటారు, కానీ ఆ నటులకి చెప్పేది ఎవరు? ఒక డైరెక్టర్ అవ్వచ్చు, లేదా యాక్టింగ్ స్కూల్లో నేర్చుకున్నప్పుడు యాక్టింగ్ మాస్టర్ అవ్వచ్చు. వాళ్ళు తెర వెనకాలే ఉంటారు కానీ తెర ముందు కనపడరు చూడండి. అలా తెర వెనక ఉండి king మేకర్స్గా ఉండే వాళ్ళకి జాతక చక్ర ప్రకారము గ్రహస్థితులు ఎలా ఉంటాయి అన్న అంశాలు ఒక్కొక్కటి చూసుకుందాం. ఇక్కడ కొన్ని రూల్స్ని బట్టి వాళ్ళు తెర ముందు కూడా కనపడే అవకాశాలు కూడా ఉంటాయి. king మేకర్స్ అవుతారు వాళ్ళు, king కూడా అవుతారనమాట. ఇక్కడ king makers అండ్ king అని చెప్పుకుంటాం మనం. ఇలా ఆ లక్షణాలు ఏ జాతకులకు ఉంటాయి అన్న అంశాలు ఒక్కొక్కటి చూసుకుందాం. ఇది కేవలం సెలబ్రిటీ స్టేటస్ పొందడానికే కాదు, ఉద్యోగం చేసే వాళ్ళకి, ప్రతి పని చేసే వాళ్ళకి సలహాదారులుగా ఉంటూ ఉంటారు, వెనకాల ఉండి నడిపిస్తూ ఉంటారు ప్రతి విషయంలో. వ్యాపారంలో అవ్వచ్చు, సలహాలు ఇవ్వడం అవ్వచ్చు, ఒక king makers అండ్ king ఎలా అవుతారు అన్న అంశాలు ఒక్కొక్కటి ఇప్పుడు మనం చర్చించుకుందాం. ఇక్కడ మనం ప్రత్యేకంగా మూడు రూల్స్ ఫాలో అవ్వాలి జాతక చక్రంలో. ఈ మూడు రూల్స్లో ఏ ఒక్క రూల్ మీకు అప్లికేబుల్ అవుతున్నా జాతక చక్రంలో మీరు king మేకర్స్ అవుతారని చెప్పుకోవచ్చు. ఎలా చూసుకోవాలి? మొట్టమొదటిగా మీ జాతక చక్రం నుంచి లగ్నం నుంచి తీసుకోండి. లగ్నం నుంచి మీ చతుర్థాధిపతి, తర్వాత రాజ్యాధిపతి, లగ్నం నుంచి చతుర్థాధిపతి రాజ్యాధిపతి ఇంటర్చేంజ్ అవ్వాలి. అంటే చతుర్థాధిపతి రాజ్యాధిపతి స్థానంలోనూ, రాజ్యాధిపతి చతుర్థాధిపతి స్థానంలోనూ ఉండాలి. ఇలా ఇంటర్చేంజ్ అవ్వాలి. Fourth lord and tenth lords ఎవరికైతే ఇంటర్చేంజ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయో వాళ్ళు kingmakers అవుతారు అని చెప్పుకోవచ్చు. ఎవరికైతే ఇలా చతుర్థాధిపతి రాజ్యాధిపతి ఇంటర్చేంజ్ అయి ఉంటుందో, పరివర్తన జరిగి ఉంటుందో వాళ్ళు kingmakers అవుతారు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు పని కోసమే జన్మిస్తారని చెప్పుకోవచ్చు. వర్క్ రిలేటెడ్ విషయంలో చాలా సీరియస్గా ఉంటూ ఉంటారు వీళ్ళు. ఏ నిమిషం కూడా వర్క్ వర్క్ వర్క్, పర్సనల్ లైఫ్ను కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. వీళ్ళ దగ్గర వచ్చిన అదృష్టం ఏంటో తెలుసా? ఎలాంటి సమస్య వచ్చినా సరే దానికి ఒక సొల్యూషను చాలా తెలివిగా వీళ్ళు సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. దానివల్ల వీళ్ళ కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలు ఉండవు వీళ్ళకి. ఎందుకంటే ఎప్పుడు వర్క్ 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 అన్నప్పుడు కొంతమంది జీవితంలో వైవాహిక సమస్యలు వస్తూ ఉంటాయి. మీకు ఇంకా కుటుంబం ఎందుకు, ఫ్యామిలీ ఎందుకు, మీరు ఎప్పుడు వర్క్లోనే ఉంటారు కదా, అదే చూసుకోండి అని చెప్పి. కానీ వీళ్ళు రెండింటిని మేనేజ్ చాలా తెలివిగా చేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇలా fourth lord and tenth lord lord పరివర్తన జరిగినప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి వాళ్ళకి. వీళ్ళు మాటలతోటి ఎదుటి వారిని మోటివేట్ చేసి వీళ్ళ పనులు చేసుకుంటారు. వీళ్ళ మాటలకి ఎవరైనా మెస్మరైజ్ అవ్వాల్సిందే, అది గుర్తుంచుకోండి. అది కుటుంబ సభ్యులైనా అవ్వచ్చు, బయట వ్యక్తులైనా అవ్వచ్చు. దానివల్ల వీళ్ళ పనులన్నీ కూడా చకచకా పూర్తయిపోతాయి అని చెప్పుకోవచ్చు. అంతే, ఒక్క మాటలో చెప్పాలంటే ఇది సరిపోతుంది. ఇంకా తర్వాత ఇంకో రూల్ ఎలాగ మనం చూసుకోవచ్చు అంటే, ఛాయాగ్రహాలు రెండు తీసేసేయండి, రాహుకేతులు పక్కన పెట్టేసేయండి. ఛాయాగ్రహాలు కాకుండా మిగతా మనకి ఏడు గ్రహాలు ఉంటాయి మనకి. ఈ ఏడు గ్రహాలు కూడా లగ్నం నుంచి మొదలుకొని కావచ్చు, రెండో భావం నుంచి మొదలుకొని కావచ్చు, మూడో భావం నుంచి మొదలుకొని కావచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఏడు స్థానాల్లో వరుసగా ఉన్నట్లయితే, ఉదాహరణకి మేష లగ్నంలో జన్మించారు ఒక జాతకుడు అనుకుందాం, లగ్నంలో గ్రహం ఉంది అనుకుందాం. లగ్నం నుంచి మొదలుకొని, అంటే లగ్నం మేష లగ్నం, లగ్నంలో గ్రహం ఉంది, ద్వితీయంలో గ్రహం, తృతీయంలో గ్రహం, అలా సప్తమంలో సప్తమం వరకు గ్రహాలు ఉన్నాయనుకోండి వరుసగా, వారికి కూడా ఈ kingmakers యోగం పడుతుంది అని చెప్పుకోవచ్చు. వీళ్ళు కింగ్ మేకర్సే కాదు, king కూడా అవుతారు వీళ్ళు అని చెప్పుకోవచ్చు. మంచి రాజయోగం పడుతుంది వాళ్ళకి. వరుసగా గ్రహాలు కనుక ఏడు గ్రహాలు లగ్నం నుంచి అవ్వచ్చు, లేదా రెండో భావం తీసుకోండి, రెండో భావంలో గ్రహం మొదలైంది మీకు, రెండో భావంలో నైసర్గిక శుభుడో నైసర్గిక పాప ఎవరొకరు ఉన్నారనుకుందాం. రెండో భావం నుంచి ఎనిమిదో భావం వరకు కూడా గ్రహాలు ఉండాలి.
మూడో భావం నుంచి మొదలైంది అనుకుందాం గ్రహాలు స్టార్ట్ అవ్వడం. మీకు మూడో భావం నుంచి తొమ్మిదో తొమ్మిదో భావం వరకు కూడా గ్రహాలు ఉండాలి. అంటే మధ్యలో ఎక్కడ ఏ రాశి కూడా ఖాళీగా ఉండకూడదు. ఈ ఏడు గ్రహాలు ఆక్యుపై చేసేసేయాలి మొత్తం ఏడు స్థానాలని కూడా వరుసగా. అప్పుడు ఈ యోగం వర్తిస్తుంది, kingmakers అండ్ కింగ్స్ అవుతారు ఈ జాతకులు అని చెప్పుకోవచ్చు. ఇలా ఏడు స్థానాలు ఏడు గ్రహాలతో ఉన్నప్పుడు వీళ్ళ అదృష్టం ఏంటో తెలుసా? వీళ్ళు కింగ్స్ అవ్వక్కర్లా, kingmakers గానే చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కానీ వీళ్ళకి ఎక్కువ పేరు ఉంటుంది king కంటే కూడా. చూడండి, ఉదాహరణకి ఏదైనా ఆటలో కెప్టెన్ ఉన్నాడు అనుకుందాం, కెప్టెన్ కంటే కూడా మంచి పేరు వచ్చే ఆటగాళ్ళు ఉంటారు చూడండి. వాళ్ళు కెప్టెన్కి సలహాలు ఇస్తూ ఉంటారు చూడండి, ఇలా చేద్దాము, ఇప్పుడు తర్వాత స్టెప్ ఇలా చేద్దాము, ఇలా నిర్ణయం తీసుకుందాం అంటే ఈ కెప్టెన్ కూడా వాళ్ళ మాటే వినడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళు kingmakers. అది ఏ పనైనా అవనివ్వండి, ఆట అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు. ఉద్యోగంలో ఉదాహరణకి ఎలా తీసుకోవాలి, ఇది ఒక సందేహం రావచ్చు. ఎందుకంటే ఎక్కువగా మనకు ఉద్యోగస్తులు ఉంటూ ఉంటారు కాబట్టి. ఉద్యోగస్తులకి ఎలా తీసుకోవాలంటే టీమ్ లీడ్ ఉంటారు, ఆయన హెడ్ అనుకుందాం, లేదా హెచ్ఆర్ ఉంటాడు. వాళ్ళ కింద పనిచేసే వాళ్ళ సలహాలు కొన్ని తీసుకుంటూ ఉంటారు వీళ్ళు. కొంతమంది సలహాలు సక్సెస్ అయినప్పుడు ఎప్పుడు వాళ్ళ సలహాలే తీసుకుంటూ ఉంటారు. పై అధికారులు కూడా అంతే. ఒక మేనేజర్ ఉన్నాడు అనుకుందాం, హెచ్ఆర్ సలహాలు తీసుకోవచ్చు, అక్కడ హెచ్ఆర్ king మేకర్గా ఉండే అవకాశాలు ఉంటాయి. కంపెనీ ఎండి ఉన్నాడు అనుకుందాం, పర్సనల్ సెక్రటరీ సలహాలు తీసుకోవచ్చు. ఆ సలహాలు క్లిక్ అయిన తర్వాత వాళ్ళ సలహాలే ఫాలో అవుతూ ఉండొచ్చు. అంటే ఇక్కడ పర్సనల్ సెక్రటరీయే king మేకర్. అక్కడ ఆ కంపెనీ నిలబడాలన్నా, కంపెనీ ప్రాఫిట్స్లో ఉంటుందన్నా ఇక్కడ సిఈఓ are chairman చేస్తున్న పనేం లేదు, వారి యొక్క పర్సనల్ సెక్రటరీ చేస్తున్న పనే ఉంది అక్కడ. ఇలా ఏడు భావాల్లో ఏడు గ్రహాలు ఉన్నప్పుడు ఛాయాగ్రహాలు కాకుండా ఎవరికైతే ఉంటుందో వాళ్ళ kingmakers స్థాయికి ఎదుగుతారు ఖచ్చితంగా అని చెప్పుకోవచ్చు. కానీ వాళ్ళకి వాళ్ళ జీవితంలో ముప్పై ఎనిమిది నుంచి నలభై సంవత్సరాలు వచ్చేసేయాలి. నలభై సంవత్సరాలు వచ్చేటప్పటికి ఇది చాలా బాగా అప్లికేబుల్ అవుతుందని చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఈ ఏడు గ్రహాలు వరుసగా ఉన్నప్పుడు ఈ ఏడు గ్రహాలు వరుసగా ఉన్నప్పుడు మీకు ముఖ్యంగా అందులో ద్వితీయ స్థానంలో ఉన్న గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా, పంచమంలో ఉన్న గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా ఇంకా అదృష్టం పడుతుంది ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. అంటే ఇంకా అదృష్టం ఉంటుంది వీళ్ళకి. తొంభై శాతం అదృష్టం ఉందనుకోండి, వీళ్ళకి తొంభై ఐదు శాతం అదృష్టం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ద్వితీయాధిపతి మహర్దశ జరుగుతున్నా, అందులో పంచమాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక తర్వాత ఇంకా ఎలా చెప్పచ్చు, వీళ్ళు ఒక kingmakers అండ్ కింగ్స్ అవుతారు అని ఎలా చెప్పచ్చు అంటే కనుక వీళ్ళకి ఒక పలుకుబడి పరపతి పెరుగుతుందని ఎలా చెప్పచ్చు అంటే, మీ జాతక చక్రంలో లగ్నం నుంచి చూసుకుని మీరు ఏ లగ్నంలో అయినా జన్మించండి, ఇక్కడ ఏ లగ్నమైనా పర్వాలేదు, లగ్నం నుంచి సప్తమాధిపతి ఎవరో చూడండి. లగ్నం నుంచి సప్తమాధిపతి, ఈ ఎందుకంటే సప్తమ స్థానం ఏం సూచిస్తుంది మనకి ఇక్కడ? పార్ట్నర్స్ని సూచిస్తుంది. అది పార్ట్నరు ఈ వైవాహిక జీవితం పార్ట్నరా, బయట ప్రొఫెషనల్లో పార్ట్నర్ని కూడా చెప్పుకోవచ్చు మనం సప్తమ స్థానం నుంచి. అలాంటి సప్తమాధిపతి రాజ్యస్థానంలో మీ కెరియర్ స్థానంలో ఉన్నప్పుడు, సప్తమాధిపతి మీ రాజ్యస్థానంలో ఉన్నట్టు అంటే పదో ఇంట్లో ఉన్నప్పుడు, అదేవిధంగా అదే సమయంలో ఈ రాజ్యాధిపతి భాగ్యాధిపతితో కలిసి ఉన్నప్పుడు, జాగ్రత్తగా వినండి, సప్తమాధిపతి రాజ్యంలో ఉండడం జరిగింది, పదో ఇంట్లో ఉండడం జరిగింది. ఆ పది యొక్క పదో భావం యొక్క లార్డ్ అంటే tenth lord and ninth lord కలిసి ఉన్నారు అనుకుందాము, వాళ్ళు ఖచ్చితంగా king makers అవుతారు అని చెప్పుకోవచ్చు. ఈ టెన్త్ అండ్ నైన్త్ లార్డ్ ఇద్దరూ కలిసి ఉన్నప్పుడు వాటి మీద కనుక గురుదృష్టి ఉన్నట్లయితే అది ఇంకా అద్భుత ఫలితాలు ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ సప్తమాధిపతి రాజ్యంలో ఉన్నప్పుడు ఈ సప్తమాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, రాజ్యాధిపతి భాగ్యాధిపతి మహర్దశలు జరుగుతున్నా, వాటి యొక్క అంతర్దశలు జరుగుతున్నా ఆ సమయంలో మీకు ఇంకా మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ప్రమోషన్స్ రావడము, హైక్స్ ఇంక్రిమెంట్స్ ఉండడము, విదేశీ యానము, విదేశాలకి వెళ్ళడము, మీరు విదేశాల్లో బిజినెస్లు కూడా చూసుకుంటూ ఉండడము. సప్తమాధిపతి కదా, విదేశాలకు కూడా లింకప్ ఉంటుంది. విదేశాల్లో కూడా మీరు బిజినెస్ చూసుకుంటూ ఉండడము, వ్యాపారవేత్తలుగా ఎదుగుతూ ఉండడము. అదే ఉద్యోగస్తులైతే కనుక మేనేజర్ లెవెల్ వరకు వెళ్ళి మీరు విదేశాల్లో కూడా మీరు ఆన్ సైట్ వెళ్ళి అక్కడ ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటూ రావడము, మీకంటూ ఒక ఇమేజ్ పెరగడము, వ్యాపారస్తులకైతే వ్యాపార విస్తీర్ణత ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. మీరు ఏ వృత్తిలో ఉన్నా సరే king makers అవుతారని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఉదాహరణకి మెడికల్ వృత్తిలో ఉన్నారనుకుందాం, డాక్టర్స్గా ఉన్నారనుకుందాం, వీళ్ళకి ఒక్కసారిగా మంచి పేరు రావడము, విదేశాల్లో ఉన్న హాస్పిటల్స్ కూడా మిమ్మల్ని ప్రిఫర్ చేయడము, మీరు విదేశాల హాస్పిటల్కి కూడా సందర్శించడము, అక్కడ ఉన్న వ్యాధులకి నివారణ మీ చెయ్యపడిన తర్వాతే తగ్గుముఖం పట్టడము, మీ హస్తవాసి అద్భుతంగా ఉంది అని చెప్పి పేరు ప్రఖ్యాతలు రావడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అదే రాజకీయాల్లో ఉంటున్నారనుకోండి, మీకు పదవి లేకపోయినా పదవి ఉన్న వాళ్ళ వెనకాల ఉండి మీరు నడిపించడము, వాళ్ళు మిమ్మల్ని వదలలేకపోవడము, వాళ్ళకి మీరు బినామీలుగా ఉంటూ ఉండడము, ఆస్తులు కూడా పెట్టుకోవడము, ఇవన్నీ కూడా జరుగుతాయి అని చెప్ప చెప్పుకోవచ్చు. ఇక్కడ బినామీగా ఉండడము, ఆస్తులు కూడబెట్టుకోవడం నెగిటివా పాజిటివా అది నేను చెప్పే అర్హత నాకు లేదు. నేను కేవలం అలా ఉంటుంది అని చెప్తున్నాను. ఇక్కడ గమనించుకోవాలి మీరు. జాతక చక్ర ప్రకారం ఎలా ఉన్నప్పుడు వాళ్ళకి ఆ యోగం వర్తిస్తుంది అంతే.
అది గుర్తుంచుకోవాలి. తర్వాత ఇలా వ్యాపారవేత్తలైతే వ్యాపారాలు విస్తీర్ణత చేయడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ యోగం కేవలం రాజకీయ నాయకులకో, సినిమా స్టార్స్కో, లేకపోతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్కో కాదు, ఉద్యోగస్తులకి, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి అందరికీ కూడా వర్తిస్తుంది. అంత మంచి యోగము అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ముఖ్యంగా రాజ్యాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నప్పుడు ఇంకా ఎలా చూసుకోవచ్చో తెలుసా మీకు? రాజ్యాధిపతి రాజ్యస్థానము, దానికి కారకగ్రహం ఏంటో చూసుకోండి, బుధుడు. పదో స్థానానికి కారకగ్రహం ఎవరు? బుధుడు. ఆ బుధ మహర్దశ కూడా చాలా మంచి యోగాలను ఇస్తుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత భాగ్యస్థానము, భాగ్యాధిపతి, ఆ భాగ్యస్థానము, భాగ్యస్థానానికి కారకగ్రహం ఎవరు? గురువు. ఇక్కడ గురు దృష్టి ఉన్నా లేదా గురు మహర్దశ జరుగుతున్నా భాగ్యస్థానానికి మన కారకగ్రహం గురువు కదా, వాళ్ళకి అద్భుత ఫలితాలు ఉంటాయి అని చెప్పుకోవచ్చు. గురు మహర్దశలో కూడా యోగాలు వర్తిస్తాయి వాళ్ళకి. సప్తమాధిపతి రాజ్యంలో ఉండడం జరిగింది. సప్తమ స్థానము, సప్తమ స్థానం ఏ కారకగ్రహము? కారకుడు ఎవరు? శుక్రుడు. అంటే శుక్ర మహర్దశ కూడా వీళ్ళకి యోగిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీరు చిన్న లాజిక్ ఆలోచించినట్లయితే ఇక్కడ మూడు కూడా నైసర్గిక శుభగ్రహాలే. ఆ నైసర్గిక శుభగ్రహాల యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు మీకు మహాయోగం పడుతుంది అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఆ మహాయోగం మీరు ఉద్యోగస్తులుగా ఉండి సంపాదించుకుంటారా, వ్యాపారస్తులుగా ఉండి సంపాదించుకుంటారా, రాజకీయాల్లో సంపాదించుకుంటారా, ఏ రంగాల్లో ఉన్నారో చూసుకోండి మీరు. ఆ రంగాల్లో ఇప్పుడు నేను చెప్పిన గ్రహస్థితి ఉన్నట్లయితే మీకు వర్తిస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన భావాల్లో ఉదాహరణకి చతుర్థాధిపతి రాజ్యాధిపతి పరివర్తన జరిగినప్పుడు వాటితో రాహుకేతువులున్నా, ఏడు గ్రహాలు వరుసగా ఉండాలి అని చెప్పుకున్నాం కదా, మధ్యలో రాహు కానీ కేతువు కానీ ఉన్నా, ఇప్పుడు నేను చెప్పినట్టు సప్తమాధిపతి రాజ్యంలో ఉండి ఆ రాజ్యంలో రాహుకేతులు ఎవరో ఒకళ్ళు ఉన్నా సప్తమాధిపతితో, లేదా రాజ్యాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నారు, వాటితో కానీ రాహుకేతువులు కలిసి ఉన్నా, రాహు కానీ కేతువు కానీ, అప్పుడు ఈ రిజల్ట్స్ కొంచెం తారుమారయ్యే అవకాశాలు ఉంటాయి, కొంచెం కష్టపడాల్సి ఉంటుంది, ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి. వాటి నుంచి బయటపడడానికి మీరు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా మంచి పరిహారము, బలాన్ని చేకూరుస్తుంది, మీకున్న నెగిటివిటీని తగ్గిస్తుంది ఖచ్చితంగా ఈ పరిహారం. ఏ ఏం చెయ్యాలి అంటే మీరు యథాశక్తిగా లక్ష్మీ నరసింహస్వామి వారిని పూజించాలి. ఏ విధంగా పూజించాలి? ప్రతి శనివారము కూడా లక్ష్మీ నరసింహస్వామి వారి పటానికి తులసిమాలను సమర్పించండి. ఇంటి వద్ద చేసుకోవచ్చు, ఇది తులసిమాలను సమర్పించండి. సమర్పించి లక్ష్మీ నరసింహస్వామి వారి పటం తీసుకోండి, తులసిమాలను సమర్పించి ఆ రోజు మీరు నెయ్యితో దీపారాధన చెయ్యండి. ఒక ప్రమిదే పెట్టండి.
ఈ పరిహారంలో మీరు చేయాల్సింది ఏంటంటే ఒక ప్రమిదే పెట్టాలి, నెయ్యి పొయ్యాలి, మూడు ఒత్తులు వెయ్యాలి, మూడు ఒత్తులు విడివిడిగా పెట్టాలి, కలిపి ఒక ఒత్తు చేయకండి. మూడు ఒత్తులు విడివిడిగా పెట్టి దీపారాధన చేయండి. చేసి లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రం అని ఉంటుంది, అది చదువుకోండి. ఎన్నిసార్లు చదవాలి? రెండు సార్లు చదవాలి. లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రము కేవలం రెండు సార్లు చదివితే సరిపోతుంది. ఇలా ప్రతి శనివారము చెయ్యాలి. ఎన్ని శనివారాలు చెయ్యాలి? నలభై ఒక్క శనివారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్ రావచ్చా? రావచ్చు. స్త్రీలకైతే గ్యాప్ ఎన్ని రోజులైనా రావచ్చు. పురుషులకు మాత్రము మూడు వారాల గ్యాప్ వచ్చేలా చూసుకోండి, అంతకంటే ఎక్కువ వారాలు గ్యాప్ రాకూడదు. ఇది గమనించుకోండి. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, కానీ క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. ఇలా చేసినప్పుడు ఆ రోజు మీరు కంది వడలు అంటాం, అంటే కందిపప్పుతో చేసిన వడలు. ఆ వడలని నైవేద్యంగా సమర్పించాలి. ఎన్ని వడలు నైవేద్యంగా సమర్పించాలి? ఇరవై ఒక్క వడలు చిన్న చిన్నగా వెయ్యండి. ఇరవై ఒక్క వడలు నైవేద్యంగా సమర్పించి మీ కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించాలి. బయట వ్యక్తులకు కూడా ఇవ్వచ్చు ప్రసాదం కింద. ఇలా ప్రతి శనివారం చేస్తూ ఉండండి. నలభై ఒక్క శనివారాలు చెయ్యండి. మీకున్న నెగిటివ్ రిజల్ట్స్ ఒక్కొక్కటిగా తగ్గుముఖం పట్టి మీరు king makers అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.